ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం 108 దివ్యదేశికాలలో నాలుగవది తిరుచ్చిలోని తిరువిల్లారై. మూలమూర్తి పుండరీకాక్ష పెరుమాళ్ సెంతామరై కన్నన్. తాయారు పంకజవల్లి శంబగవల్లిగా అమ్మవారిని పిలుస్తారు. స్థల వృక్షం బిల్వం, విమానం విమలాకృతి విమానం, తీర్థం మణికర్ణిక, కుశపుష్కరిణి, చక్రపుష్కరిణి, పుష్కల పుష్కరిణిగా పిలుస్తారు. ఈ గుడి లక్ష్మీదేవికి చాలా విశేషమైన గుడి. పుండరీకాక్ష పెరుమాళ్ కన్నా అమ్మవారే ఇక్కడ విశేషం కలిగి ఉన్నారు. మూల విరాట్టును సెన్బగవల్లి, ఉత్సవమూర్తిని పంకజవల్లిగా పిలుస్తారు. తిరువిల్లారై గుడి విమానం విమలాకృతి విమానం. చోళనాడు దివ్యదేశాల్లో వస్తుంది ఈ గుడి. ఈ గుడిని శ్రీ వరాహ శక్తారం అని కూడా పిలుస్తారు. నాలాయిర ప్రబంధంలో 24 పద్యాలతో పెరియాళ్వారులు మరియు తిరుమంగయాళ్వారులచే కీర్తించబడిన ఆలయం. స్థల పురాణం. త్రేతాయుగంలో అయోధ్యను పాలించే శిబి చక్రవర్తి ఒకసారి తన బలగంతో సైన్యంతో సేద తీరడం కోసం తిరువిల్లారై చేరుకుంటారు. అక్కడ ఆయన బలగంలోని మంత్రి పొదలలోని ఒక తెల్లని పందిని చూస్తారు. ఆయన దానిని వేటాడదామని చాలా ప్రయత్నించి విఫలమవుతారు. చివరికి ఆయన తన చక్రవర్తి అయిన శిబికి ఈ విషయాన్ని గురించి వివరించి చెప్తారు. శిబి చక్రవర్తి కూడా తన ధనుస్సు బాణాలతో ఆ పందిని వేటాడాలని ప్రయత్నించి ఆయన కూడా విఫలమవుతారు. చాలాసేపు ప్రయత్నించినా కనుగొనలేకపోతారు. ఆ తరువాత చాలాసేపటికి ఒక పుట్టను, దానిలో మార్కండేయ మహర్షిని చూస్తారు. శిబి చక్రవర్తి పందిని గురించి మహర్షిని అడగగా ఆయన ఎన్నో సంవత్సరాలుగా శిబి చక్రవర్తి రాకకై ఎదురు చూస్తున్నానని చెప్తారు. మార్కండేయ మహర్షి ఆ పుట్టని పాలతో శుభ్రం చేయమని చెప్తారు. ఆయన ఆజ్ఞను శిరసావహించి ఆ పుట్టను పాలతో తొలగించగా అందులో పుండరీకాక్ష పెరుమాళ్ విగ్రహాన్ని కనుగొంటారు. పుండరీకాక్ష పెరుమాళ్ ప్రత్యక్షమై శిబి చక్రవర్తికి కోవెల నిర్మించమని ఆదేశిస్తారు. అక్కడ ఉండే పుష్కరిణి పేరు పూంగికినార్. ఈ ప్రదేశంలో పంకజవల్లి అమ్మవారు స్వామికై తపస్సు చేసి స్వామివారిని వివాహం చేసుకున్నారు. ఇక్కడ పెరుమాళ్ చేతిలో ప్రయోగ చక్రాన్ని ధరించి ఉండి తన భక్తులను సర్వదా కాపాడడానికి తయారుగా ఉన్నట్లుగా ఉండి భక్తులను అనుగ్రహిస్తారు. తిరువెల్లారై గుడిలో గర్భగృహ అంటారు. ఇందులో 7 మూర్తుల దర్శనం మనకి కలుగుతుంది. పుండరీకాక్ష పెరుమాళ్, శ్రీదేవి, భూదేవి, ఇంద్రుడు, చంద్రుడు, ఆదిశేషుడు, గరుడు. గరుడు మానవ రూపంలాగా పెద్ద విగ్రహంతో మనకి దర్శనమివ్వడం ఇక్కడ విశేషం. నాదముని యొక్క శిష్యుడైన ఉయ్యకొండార్, ఎంగళ్ ఆళ్వారులు ఇక్కడే జన్మించి శ్రీరంగనాథునికి ఎన్నో సేవలందించారు.
భారతదేశంలో కొన్ని ఆలయాలలో చూడగలిగే దక్షిణాయనంలో ఒక గేటు, ఉత్తరాయణంలో ఒక గేటు పెరుమాళ్ దగ్గరకు వెళ్ళేలా ఉంటాయి. తమిళ మాసాలైన తాయి, అవని ఉత్తర ద్వారా గేటుని, ఆది మార్గళి నెలలో దక్షిణ గేటుని తెరిచి భక్తులకు స్వామి దర్శనానికి అనుమతిస్తారు. శిబి చక్రవర్తితో నిర్మించబడిన ఈ ఆలయంలో బలిపీడ అనే ప్రత్యేక ఉత్సవం జరుగుతుంది. తిరుమంజన సేవ, బలిపీడ కొన్ని ఆలయాలలోనే జరుగుతాయి. అందులో ఇదొకటి. మార్కండేయ మహర్షి శిబి చక్రవర్తిని 3700 మంది ప్రజలను ఉత్తర దిక్కు నుంచి తీసుకువచ్చి తిరువెల్లారైలో నివసించేలా చేయమని ఆనతిచ్చారు. భారతీయ పరిజ్ఞానం చూపేలా స్వస్తికాకారంలో ఒకవైపు స్నానం చేసేటప్పుడు మరొక వైపు కనిపించదన్నమాట.
మెట్లున్న
ఇది ప్రత్యేకత. తిరువెల్లాలై గుడిలో 7 తీర్థాలున్నాయి. పెరియాళ్వార్లు పుండరీకాక్ష పెరుమాళ్లను చెడు దృష్టిని ప్రజల నుండి కాపాడమని కాపీడలను రచించారని, చిన్న పిల్లవాడిలా స్వామిని ఊహించి పాడారని చెప్తారు.
మార్కండేయ మహర్షి.
ఈ శిబి చక్రవర్తికి ప్రత్యక్షమయ్యారు స్వామి. స్వస్తికాకారంలో ఉన్న ఈ తీర్థాన్ని తప్పక దర్శించాలి. ఒకవైపు ఉన్న వాళ్ళు ఇంకొక వైపు కనిపించరు. పక్కన ఉపాలయాలలో నరసింహస్వామి, చక్రతాళ్వారులు ఉంటారు. అద్భుతమైనది ఈ దివ్యక్షేత్రం. ఈ గర్భగుడి గోపురం చక్రతాళ్వారులు పక్కన ఉంటుందన్నమాట. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి చూస్తే ఆలయ విమానం కనిపిస్తుంది. ఇక్కడ స్వామివారిని సాక్షాత్తు దేవశిల్పి అయిన విశ్వకర్మ ఈ విగ్రహాన్ని చెక్కారని చెప్తారు. ఈ చక్రతాళ్వార్లు వెనకాల లక్ష్మీ నరసింహస్వామి ఉండే ఈ అద్భుతమైన ఆలయాన్ని దర్శన మాత్రం చేత మనుషులలో ఉండే దోషాలు నశించి చెడు శక్తి నుంచి మనల్ని కాపాడే అద్భుతమైన ఈ చక్రతాళ్వార్ల దర్శనం స్వామివారి దర్శనానికి సమానంగా ఉంటుందన్నమాట. ఆలయ ప్రాంగణంలో ఎన్నెన్నో తీర్థాలున్నాయి. బయట ఉంటాయి, లోపల ఉంటాయి. ఎన్నో తీర్థాలకు ఆలవాలం ఈ ప్రాకారం. వెళ్ళిన కొద్దీ మీరు ఒక్కొక్క తీర్థాన్ని దర్శించుకుంటూ లోపలికి వెళ్ళొచ్చు. ఈ కోవెలలో ఆ ప్రసాదం చాలా విశేషం. అక్కడ అర్చక స్వాములకి జీతాలు ఉండవు. మన భక్తుల లేదా విరాళాల చేత తీసుకోబడిన వాటితోనే ఈ ఆలయం నిర్వహించబడుతుంది. బయట ప్రాంగణం చుట్టూ మీరు దర్శించారంటే ఆ తాయారు సన్నిధి నుంచి అన్నీ వస్తాయి. అక్కడ నెమళ్ళు రకరకాల పక్షులతోటి అద్భుతంగా అలరారే ఆలయం అన్నమాట. ఇది ప్రత్యేక ఆలయం. లోపల గుడి ప్రాకారం చిన్నదిగానే ఉంటుంది. మీరు అందులో ప్రదక్షిణ చేయొచ్చు. ఒకవేళ మీరు ఏజ్ పట్టి పెద్దవారైతే కనుక బయట ప్రదక్షిణం చేయాలంటే చాలా పెద్దదండి. దీనికి కార్స్, బ్యాటరీ కార్స్ అలా ఏమి కూడా వెళ్ళలేని ఇదన్నమాట. బలిచక్రవర్తి నిర్మించాడని సాక్ష్యంగా నిలబడే ఈ గుడి అది కొండ మీద ఉండటం వల్ల ఎత్తుపల్లాలుగా మెట్లతో పెద్ద ప్రాంగణంలో మీకు తిరగడానికి చాలా చాలా సమయం పడుతుంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని బట్టి మీరు ఈ దర్శనాన్ని మీరు ప్రాకారాల ప్రదక్షిణని మీరు ఆలోచించుకుని చేయండి. లోపలైతే మీరు ఈజీగా చేయగలుగుతారు. వెళ్ళే దారంతా ఒక మనం వేరే ప్రాంతానికి, ఒక వేరే ప్రదేశానికే వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. అక్కడ చిన్న చిన్న రాళ్లను పేర్చటం వలన ఇల్లు కట్టుకుంటారని, మంచి జరుగుతుందని అలా బుజ్జి బుజ్జి రాళ్లను పేరుస్తూ అక్కడ మనకి కనిపిస్తూ ఉంటారు. విశేషమైన అందమైన గుడి. ఈ అర్చక స్వాములకి జీతాలు అవి లేవండి, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఎలాంటి జీతాలు లేవని చెప్పారు. కాబట్టి మీరు ఈ ఆలయాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి మీకు భగవంతుడికి సగం, వాళ్ళకి సగం సహాయం చేస్తే వాళ్ళ ప్రసాదాలకి కానివ్వండి, గుడి పునరుద్ధరణకి కానివ్వండి, వాళ్ళకి కూడా తప్పకుండా సహాయపడుతుంది. ఈ విషయాన్ని చెప్తున్నందుకు దయచేసి ఏమనుకోవద్దు. అద్భుతమైన గుడి, చక్కటి విశాలమైన ప్రాంగణంలో బోలెడన్ని ఉపాలయాలకు నెలవైన ఈ ఆలయాన్ని దర్శించి పుండరీకాక్ష పెరుమాళ్ళ అనుగ్రహాన్ని మనం కూడా తప్పకుండా పొంది స్వామివారిని దర్శించుకుందాం.
స్వామివారి పేరు సెంతామరై కన్నన్, తామర పువ్వులో ఉన్న స్వామి అన్నమాట. సంస్కృతంలో పుండరీకాక్ష పెరుమాళ్. అమ్మవారి పేరు షణ్ముగవల్లి, పంకజవల్లి అని పిలుస్తారు. ఇది కోనేరు. లోపల స్వామి 5 మూర్తులతో దర్శనమిస్తారండి. చుట్టుపక్కల స్వామివారికి 5 మూర్తులు ఉంటారు. సూర్యుడు, చంద్రుడు, ఆ తర్వాత మార్కండేయ మహర్షి, అమ్మవారు, ఆదిశేషుడు అనమాట. ఆదిశేషుడు మనిషి రూపంలో స్వామి పక్కన కొలువై ఉన్న ఏకైక దివ్యదేశకం బలిచక్రవర్తి కట్టించారు. తిరుమల, శ్రీరంగం కన్నా ముందు దివ్యదేశకం ఇది. అద్భుతమైన పురాతనమైన బలిచక్రవర్తి కట్టించిన అద్భుత దివ్యక్షేత్రం, దివ్య దేశికం, దివ్య దేశికాలలో 4వది. అమ్మవారు ఎప్పుడు ఇది అమ్మవారి సన్నిధి ఎదురుగుంటా 22 ఏళ్ల యువతిగా అమ్మవారు ఎప్పుడు దర్శనం ఇస్తారు. ఇక్కడ ఫస్ట్ ప్రాధాన్యత అమ్మవారికి, తర్వాతే స్వామివారు అనమాట. సో ఈ అద్భుత క్షేత్రాన్ని మీరు కూడా ఇటు వచ్చినప్పుడు దర్శించండి. దివ్యదేశకాలలో వస్తుంది. ఆదిశేషుడు నిలుచున్న భంగిమలో కనిపించే ఏకైక దివ్యదేశం
చక్రతాళ్వారుల సన్నిధి, పురాతనమైన అద్భుత దివ్యక్షేత్రం.
அது நம்ம நினச்ச காரியம் ஏதாவது நிறைவேறுச்சுன்னா அதை வச்சுட்டு போனோம்னா நிறைவேறுச்சுன்னா அடுத்து அப்படி வந்தப்போ களைச்சி விட்டு போகணும். எந்த இது வேணுமாலும்.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణ.